హరియరే శేఖరుండు వర శేఖరుండు వాళ్ళు వేలుతున్నారైనా రామ రామ.
అన్న బంగ్లేశ్వర్ తీస్తున్నావు
రామ రామ. అమ్మ ఎండి కొండద పారమైన రామ రామ. అయ్యా సూరమ్మ వేలే రామ రామ. దేవరాజు మల్లికార్జున తిరుగుకుంటూ తిరుగుకుంటా కలిగేమి ఏనాడు వారణ పిల్లల కారణ చిత్రాన అక్కడ కళ్యమూర్తవులు కారణాల పుట్ట దరదర బండ దర పలకుండు గడ్డ పంచుకుని అయినా దేవరాజు మల్లన్న ఏ తోవలు పోతునంటారే. కల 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 కన్నీరు వస్తున్నాడు. ఒలిపిన కన్నీరు వేయకుండా కారణ కన్నీరు కైలాసం అందింది. మరి లేదు పార్వతమ్మ జాడ లేదు ఇంటి దగ్గర యాడికి వస్తుందమ్మో. అమ్మవారు పార్వతమ్మ ఈ దగ్గర మధ్యరంగం బొడ్డు సోడి గాడికి ఏనాడు చేరి వచ్చినదైనా శంకరుడు.
మధ్యరంగం పడి సావిడి కడ నిలబడ సమయంలో అది పోల శంకరుడు ఏనాడు కంట చూసిండు. తమ్ముడా విష్ణుదేవా బ్రహ్మదేవా ఏం రాటవుడిని గడ్డపట్ట కట్టినాడు విల్ల ఏమనగా మన కాసిరిముట గాజు గల్ల మన రాదు గాజు గల్లమన్నట్టయితే ముంగట మన సత్యము తక్కువ అవుతుంది తమ్మి రామ రామ.
రామ రామ
వట్టల్లా వచ్చేటి తమ్మి తమ్ములారా
రామ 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 రామ
రామ రామ రామ.
మీరు మానుకొని మళ్ళీ పొమ్మని చెప్పనుండి ఆజ్ఞ.
అనుకోని మళ్ళీ బొమ్మని చెప్పండిగా
తమ్ముడా విష్ణుదేవా బ్రహ్మదేవా అట్లా వచ్చేవాడు వీళ్ళ మన కచేరి మీదకి వస్తే మన సత్యం కమ్మి అవుతుంది.
సరే సరే
మానుకొని మళ్ళీ పొమ్మని చెప్పండి. మా వేళ మళ్ళీ పోకపోతే మిడలు పట్టి నువ్వు గారుండి నా తమ్ములారా.
సరే మంచిది అనుకున్నారు.
ఇంత మాట ఏనాడు శంకరుడు చెప్పిండో సరే మైదను విష్ణుమూర్తి బ్రహ్మదేవుడైనా వచ్చేడు పార్వతమ్మకు బాట్ల గోలిగా వచ్చినారే రామ రామ.
వచ్చినారే రామ రామ
రావు రావు వాడి బాల వాడి బాల
రామ రామ హరి బాల హరి బాల
నువ్వు నిండా ముసుగు వేసుకొని రామ రామ
నిన్న బండిరైనా రామ రామ
ఇక్కడానే వస్తున్నావమ్మా రామ రామ.
ఎక్కడాన వస్తున్నావమ్మా రామ రామ.
అమ్మా ఎవరమ్మా వాడి బాల మానుకొని మళ్ళీపోతే మంచిది. మా అన్న శంకరుడు ఏమన్నాడంటే మానుకొని మళ్ళీపోతే మంచిదా, మళ్ళీ పోకపోతే మెడలు వాటి నువ్వు మనడు. మరి ఎవరమ్మా నువ్వు?
సరే మంచిది. ఓ మరుదులారా, మరిది విష్ణుదేవ మరిది బ్రహ్మదేవ, ఒకవేళ వాళ్ళు మొగల మాట వద్దం లేడ పగలు కొట్లాడితే రాత్రి కొడుతున్నాము, రాత్రి కొట్లాడితే పగలు కొడతాం. మరుదులారా, మీతోని పని లేదు, మీ అన్న శంకరునితోనే పని కలిగింది. అర మూడు గడిగల మీ అన్న శంకరుని తోలరుండిరా. మీ అన్న శంకరుని తోలకపోతే నేనే ఎండి కొండకు వస్తా.
ఇంత మాట నప్పుడే వదిన పార్వతమ్మ సరే మైదాను ఎంట మళ్ళీపోయి ఏనాడు కచేరి మీద అన్నా శంకరుడా మంది ఎవరు అరే అన్నా రామ రామ.
మంది ఎవరు రామ రామ.
ఎండుకొండ కైలాసం మీద రామ రామ.
ఎండుకొండ కైలాసం మీద రామ రామ.
అన్నయ్యో
రామ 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 రామ.
ఓయన్న ఓ శంకరుడా శంకరుడా
ఓ శంకరుడా శంకరుడా.
అన్నా శంకర మంది ఎవరు గారు వదిన పార్వతమ్మ మానుకోని మళ్ళీ పొమ్మంటే మానుకోని మళ్ళీ పోదంట, నిన్నే రమ్మంటున్నది.
సరే మంచి తమ్ములారా, ఒకవేళ రాజం దేశం పైలము తమ్ములారా, ఇద్దరు అన్నదమ్ములకు రాజం దేశం అప్ప చెప్పిండు గాదేవ జంగమైన దేవుడు పోత ఉన్నాడేగా రామ రామ.
దేవుడు పోతాయున్నాడిగా రామ రామ.
దేవుడు ఎక్కినాడే ఎలానంది రామ రామ.
ఎక్కినాడే రానంది రామ రామ.
దేవుడు పట్టినాడే బ్రహ్మ కూడా రామ రామ.
పట్టినాడు బ్రహ్మ కోల రామ రామ.
అక్కడ కొట్టినాడే కొరడా దెబ్బ రామ రామ.
కొట్టినాడు మురుడా రామ రామ.
దేవుడు ఈడికి ఈడికి దగ్గరానే రామ రామ.
ఏడికి దగ్గరనే రామ రామ.
దేవుడు పార్వతి బేటి కొత్తినాడా రామ రామ.
పార్వతి బేటి కొట్టినాడా రామ రామ.
అయ్యో బామరాయే పార్వతమ్మ రామ రామ.
రామరాయో పార్వతమ్మ రామ రామ.
బామ పార్వతమ్మ ఎక్కి చూడ ఎండి మేడలుండే లాలు బుర తర్వాత లక్క చిత్తడు మేడలుండే. ఆ మేడలన్నీ విడిచిపెట్టి కనుక నువ్వు చిన్నంగా మెల్లంగా ఎంట 7 మంది దాసులను విడిచిపెట్టి ఎందుకంటే వచ్చినవే ఓ బామ పార్వతమ్మ.
నానా ప్రాణేశ్వర ఎందుకోసం వచ్చిన వాడు? 7 మంది దాసీలు 7 7 మంది 14 మంది దాసి ఉండగా ఎందుకు వచ్చిన ఎందుకంటే కైలాసం అంటున్నావు? నాదా ప్రాణేశ్వర ఏనాడునగా పండుకున్న పానుగోల ఏనాడు ముత్యాల మునుగొంగ నడిచిపోయింది. మరి అచ్చగాంధ బిచ్చగాంధ గోరికరి సాడు సన్నాసి ఏమన్నా ఉన్న వాడదా వన్నం లేని వాడదా పిల్లలు ఉన్న వాడదా పిల్లలు లేని వాడదా అని మనగా నేను గుండు కొప్పలు వినుకొని వచ్చిన మానుకొని మోటిపోతే మంచిదా లేకపోతే మెడలు పట్టుకొని నీ తమ్ముళ్ళను తోలిసినావు. ఈ సంగతి ఉన్నదయ్యా ప్రాణనాథ. ప్రాణనాథ ఓ శంకరుడా శంకరుడా ఓ నీతోటి చెప్పుతున్నా ప్రాణనాథ.
సరే మంచిది బామ పార్వతమ్మ, ఇక నువ్వు లోకిళ్ళకెళ్ళిపోయిన మరి మూడు కొడుకుల కొడుకు మల్లయ్య కష్టం ఒకటి తప్పుతా కానీ ఒకవేళ నీ కొడుకు మల్లయ్య పెళ్లి మీద ప్రేమ లేదు, లగ్గాల మీద లేదు, కంతల మీద కన్ను ఊరడ లేవరాదు మల్లయ్య. ఏనాడు కనుక నీ పాలు అందుకున్నాడు పంపు అందుకున్నాడు రాజం దేశం పంచుకున్నాడమ్మా. దేవుడు కనుక ఇల్లు ఉన్న చోట పిల్ల బాగలేదు, పిల్ల ఉన్న చోట ఇల్లు బాగలేదు. పల్లెల పట్నాలు మరికొన్ని వృక్షాలు తిరిగినాడు. తిరుగుకుంట తిరుగుకుంట పరాపట్నం పోతున్నాడు. పోత ఉండగా కళ్యాణమూర్తి పడ్డ వచ్చింది, కారణాల పుట్ట పడ్డ వస్తున్నది. కళ్యాణమూర్తి కాడు పడ కూర్చున్నాడే నీ కొడుకు మల్లయ్య. సరే బామ్మ లోకిళ్ళకు వెళ్ళిపోవాలి, 3 గంటల కష్టం కడదబుదే కానీ.
పార్వతి లోగిళ్ళు తోలిచిండు గాదేవ జంగమయ్య. బిడ్డలాది బిడ్డ, 100 మంది బిడ్డలా 100 మంది కొడుకులనైనా ఈనాడు వేడుకుంటూ ఉన్నాడే, వేడుకుంటూ ఉన్నాడు, బెదిరుకుంటూ ఉన్నాడు. కొడుకులారా ఓ బిడ్డలారా, అడవిలో మల్లయ్య వాగమయ్య కూర్చున్నాడు, తోలుకొచ్చారా మీరు?
ఓ మళ్ళా సామాన్యుడు కాదు, మా వల్ల కాదా,
మీ వల్ల అవుతారా?
కాదు కాదు కాదు, మేము ఇయ్యమంటే వచ్చినాక మనం కాయమంటే రాలేం.
ఎవరి వల్ల కాదు, మళ్ళా సామాన్యుడు కాదు.
సరే అనుకున్నాక చిన్నంగా మెల్లంగా వారి చేతిలో వంజరం వేసి వర్షము లోకాల కళ్ళ వర వస్తున్నాడు దేవదంగమయ్యనైనా. అంజిరము లోపల మట్టేడు మావురాల గవ్వల గోదారి లోపల అమ్మవారి ఎలుక ఎల్లమ్మ అంజనంలో పడతా ఉన్నదైనా. బిడ్డారేనుక ఎల్లమ్మ మీ అమ్మ ముక్కున ద్రవ దేవదారి గుండంలో పడ్డది. అక్కడ తోయక దేవతలు తొండు పడుతూ ఉన్నాడు. ఎంత లోతున్నదో ఏమడ్డుకున్నదో అలా వేగిరంగా నీకు రమ్మని బుద్ధులు చెప్తా ఉన్నాడే. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పందం బండారు పక్కన పోసుకున్నది, కొట్టడి బండారు పూజకే పోసుకున్నది ఎల్లమ్మ. మాట మాట ఏనాడు గాలికి గమనిస్తా ఉన్నారు రేణుక ఎల్లమ్మ. ఈ ఎలాంటి రోజులు కనుక మా నాయన శంకరుడికి ఏమి ఆపద వచ్చిందో ఏమి కష్టం వచ్చిందని అమ్మవారి రేణుక ఎల్లమ్మ బయలుదేరుతానన్నది. అమ్మవారు దేవత, అమ్మవారు దేవత, పోకుండెక్కరా కామాడదా, పవనం పోకుండెక్కరా కామాడదా, నాకు మమలా పట్టరా అని కట్టే కట్టరా, ఏది పొద్దులా పట్టరా, ఎంజిరాలే వేసన, చిన్న చిన్న పాములను పిల్లల్లో నా పెట్టరా. అమ్మవారెల్లమ్మరో పురుష బొమ్మలా తందునా, కుంకుమానే పొట్టురా వారి బొమ్మలా తందునా, ఇక బంగారేనే పొట్టురా, తల్లి పెట్టుకున్నది, తల్లి పెట్టుకున్నది అమ్మవారే దేవత. ఆ తల్లి ఎల్లమ్మరా పట్టిన మన్ను లేనే పాములను బట్టలు కాబెట్టరా, పిల్లలా ఉండాలవే బిర్రుగా ధారించరా, అద్దరీలు కుండరే ఆదికు తలపెట్టిన, ఎడే బొబ్బలేదరా పుట్టిలే పోతున్నది. ఓరి రండి ఓరి తమ్ముడు మైళ్ళ బంగారమా, ఓరి కమ్మలాబు నందరా, మిమ్మల్ని ఊరు దాటేటప్పుడు ఊరడమ్మ కట్టురా, కొడుకులు దాటేటప్పుడు కోతులింగనే కట్టునా, కట్టు కట్టా ఉండిరా,
ఊరు దాటేటప్పుడు ఊరడమ్మ కట్టురా, దాటేటప్పుడు కోతులింగని కట్టురా,
కట్టు కట్టారుండిరా రాణావేలి రాణావేలి కొడితే
ఊరి ముంగడ రాడావేలి రడావేలి కొడితే ఎంతైనా అరణ్యానే పడవిలా ఇంకు దింపారాదురు ఇల్లిస్తానే మనము,
నానే పడురా,
తానే
ఇక చెయ్యి దింపారాదురా ఏ కోని అడవిలా.
ఇక పోకలాంటి రాళ్ళను ఇక పొడి వాడా దొక్కుతుంది. ఇక మాకలాంటి రాళ్ళురా ఇక మన్ను వాడా దొక్కెనా. తల్లి ఈడి కిడికి దగ్గర వారన్నానే పడవిలా ఇక తల్లి వస్తా ఉన్నది.
ఆ తల్లి వస్తే రాకడా కల్లా కొట్టినా. ఆ వరుగు వరుగు అంటే వరుగు పిల్ల సన్నము. ఆ భూమికి జానడు నేల్కెలు నేల్కెలల్లా తీసి ఈ బురుగు తెప్పలు కట్టి వడ్డ మురిగే పోయిరా.
అన్నమరిగే పైరా
వైలా బంగారు మమ్మల్లా బుర్రి అన్నా.
బంగారు మమ్మల్లా
ఆ రేణుకా ఎల్లమ్మరో ముగ్గురల్లా దిక్కిరా.
నేను కాయల్లమ్మరు ముగ్గురల్లా
ఆ కళ్ళు వరిగి పాయే జాడి దండు యాడా.
అన్నవరికి పాయి
దేవన దేవతల కళ్యాణం అయ్యే దేవరాజు మల్లన్న కళ్యాణమా. భూపతి భూలోకరమ్మకు ఎండి ఊరకు బంగారు తరకు పల్లెల మల్లకు చక్కని గడ్డ కళ్యాణమే గంగగాడు కళ్యాణం.
కర్పూరే
కళ్యాణమయ్యా
తారాబలం చంద్రబలం గణపతే పార్వతి
మల్లికార్జున కోటి మావురా ఎల్లమ్మకరా
లేచి ఆమె ఐదు చుట్టూ తిరగాలి. ఇదిగో బేటా అమ్మ ఆమెకి లేచి సీతానం భారత్వతే రాయ.
సీతారాంపతి పార్వతి కోటి కొమరవెల్లి మల్లన్నకరా కోటి. చీరలేరు మంచిగా గంగుతారు.
చిన్న కొబ్బరికాయలు
చీరలే మళ్ళీ ఇంటికి వచ్చినాక.
మొత్తం పలిగిపోయింది.
ఇంకా గది పెట్ట మంగళారతి. నూనె కింద పెట్టు, నూనె కింద పెట్టు. యాదన్న ఒకటి మంగళారతి అక్క, తప్పు తప్పు.
అది పెట్టుకోలే.
మంగళం శ్రీశైలమందు దేవి నీకు ఇదిగో వారధి.
అమ్మ నీకు ఇదిగో మంగళం, శ్రీశైలమందు దేవి నీకు ఇదిగో. ఐదు మంది.
మల్లె పూలు మల్లె మేడాలేసినమమ్మ,
పాలెడు వాడల మల్లె పూలు మంత్రి మేడాలేసినమమ్మ.
తోమెడ కుసుమ పూలు కొంచెం మేడాలేసినమమ్మ,
కోమెడ తోమెడ కుసుమ పూలు కొంచెం మేడాలేసినమమ్మ.
పూలు బంగారే పూలు
పూజలాకే తెచ్చినమమ్మ, ఎండి పూలు గంగారే పూలు పూజలాకే తెచ్చినమమ్మ.
మంగళం మల్లన్న నీకు అందుకో ఈ ఆరతి. మంగళం మల్లన్న నీకు
అందుకో ఈ హారతి మంగళం మల్లన్న నీకు.
ఉన్నవాడవు ఒక్కడావు ఊరూరు మంటపాలు మంటపాల చుట్టు స్వామి మైసాచి పోగలంట అందుకో ఈ ఆరతి. మంగళం మల్లన్న నీకు.
అందుకో ఈ హారతి మంగళం మల్లన్న నీకు.
కోనెట్ల పాలలంట కొండల్లా పూజలంట అందుకో ఈ ఆరతి.
అందుకో మా హారతి మంగళం మల్లన్న నీకు.
నట్టేడు వారలంట నిట్టేడు పూజలంట అందుకో ఈ ఆరతి. మంగళం మల్లన్న నీకు.
అందుకో ఈ హారతి మంగళం మల్లన్న నీకు.
శ్రీశైల భరతాల మల్లన్న
నీరాజనం
వారం మల్లన్న.
నీరాజనం సమర్పయామి. ధూపదీపం నైవేద్యం సమర్పయామి. కోడి బ్రహ్మాండం అక్షంతాలయ్య వచ్చిరి మా మల్లన్నకు శతకొడకాలోడే కట్టేరే. ముత్యాల పూలు చుట్టేరి మా మల్లన్నకు మునుగల్లా నీళ్ళు పోసిరి. వాడవాడయమ్మలెల్లా జోడు జోడు కూడుకొని అక్షంతాలయ్య వచ్చిరి మా మల్లన్నకు శతకొడకాలోడే కట్టేరి.
వాడవాడాయమ్మలెల్ల జోడు జోడు కూడుకోని అక్షంతాలయ్య వచ్చిరి మా మల్లన్నకు సదకొడుకాలోడే కట్టిరి. జై మల్లికార్జున మహారాజ్ కీ జై.
ఎరుపనే చేయి అన్న, శివ ఎరుపనే చేయి. అలాగే అలా ఆల్కహాల్ తెలుగు ఆల్కహాల్ చూడు, తెలుగు చేసిన చెయ్యి.
పత్తి కూడా వేసుకోవచ్చు మంచిగా.
సూర్యుడు ఇక్కడ
ఉన్నదా పత్తి?
గాడు ఉండదు పత్తి వేసినట్టు.
వాడతలేదు.
కరెక్ట్ దాని దీపం మీద పోయింది.
ఏదో దీంట్లో కూడా పోయి.
దీంట్లో దాంట్లో అయినా పోయి, దాంట్లో ఏం లేదు.
అట్లా పోయి
అందులో అందులో అవతల దాంట్లో, అవతల దాంట్లో, ఇంకో దాంట్లో.
దాని పక్క పొంటి కొబ్బరికాయ పక్క పొంటి దాన్ని.
ఆ దీపాలతో కూడా పోయి పెట్టు.
లేదు. చాలు చాలు, ఇక చాలు.
జో అచ్యుతానంద జో బాలకుంద
లోపలకుందా
రామ పరమానంద రామ గోవింద జో బాలకుంద జో అచ్యుతానంద.
అరే పండుకోరు వండుకుంటారు జోగాల పాట పాడితే ఏమదిరా ఇది ఏమది?
అరే అరే ఏం చేస్తున్నారా ఈడ?
ఓ ఇక దేవుని లగ్గము అత్యంతలు గంగకు తెట్టేడిసి అత్యంతలు వేసుకొని పోదాం జలికడ తీసుకొని అని వచ్చినాం.
అరే ఈ సింహశీకర్లో 12 గంటల అర్ధరాత్రిలో వచ్చి ఏమేమిరా ఇవన్నీ ఏమేమి దిద్దేస్తున్నారు ఏమరా ఇలా వెనకాల?
ఓ అరే చీకట్లు వచ్చినా కానీ దేవుని లగ్గం రా, మనం దిత్తున్నాం రా, ఇంతమంది ముంగట దిత్తాంరా, 50 మంది ఉంటా.
వీళ్ళ ఇంటి పేరు ఏం పేరు నాకు తెలియదు. అరే దేవుడా, దేవుడు ఆరా?
అవు
అరే దేవుడికి దీపాలు తింటారా?
శాంతి కోసం పెట్టినాం బే, శాంతి కోసం
దీపాలు తింటారా దేవుడు?
ఆరగింపులు ఏమంటున్నావు?
పెట్టినాం,
దీపాలు తింటారా దేవుడు? అరే
శాంతి కోసం పెట్టినాం రా,
శాంతి శాంతి దేవునికి.
కొబ్బరి పచ్చలు తింటారా?
శాంతి కోసమే రా.
అరే ఉపశాంతి రా, ఉపకారం దేవుని ముంగట అన్ని ఏ తినడు కానీ
ఆరగింపు
అరే ఇక పువ్వులు కూడా తింటాడా?
ఉపకారం రా, అన్ని శాంతి.
అరే నన్ను ఎందుకు పిలిచిర్రు?
ఓ
అరే
కొయ్యనీకే.
పోయనీకా?
కోయనికి పిలిచినారు.
అవు మరి.
అక్క ఏం పేరు నీ పేరు? అనసూయ. అన్న పేరు? లక్ష్మయ్య అనసూయ. అక్క ఈ ఆటోని ఎంత తెచ్చినావు అక్క?
60,000.
ఆ?
అరే
ఓ
అరే ఆగు, అక్కడ
అరే
అరే అరే అరే,
లెక్కలేదే,
రే రే
60,000 అంటే కాళ్ళు కాదు చేతులు కావు.
అక్కడ లెక్కలేదు, ఇక్కడ లెక్కలేదు.
అక్క ఎంత తెచ్చినావు అక్క చెప్ప? 300. 300 అంటే 300 ఇస్తే తీసుకోవద్దా నేను? అక్క 300 ఇస్తే తీసుకోవద్దా ఏటని?
ఏ
మీకు ఎన్నికి తెచ్చినాం బయటికి? మీకు ఎన్నికి తెచ్చినాము?
మరి ఈయనకే దాలే, మరి కొనుక్కొచ్చిన రేటు చెప్పమంటే చెప్పవేమే.
చెప్తున్నాం కదా.
300 కాదు, 300కి వస్తా అది ఎంత పెద్ద ఆట 300కు రాదు.
అందుకే 60,000 చెప్పినాము.
అదే 300 కదా, మొదలు ఏం చెప్పినాము? 60,000 చెప్పినాము.
60,000? అరే 60,000 అలా సగం చేయరా రే.
అరే అరే
30,000.
30,000 కొడితే ఆట లేస్తుంది, లేకపోతే లేదు.
అదే మేము పెట్టిస్తా కానీ గొర్రెకు రక్తం ఇవ్వాలి మేము.
గొర్రెకు రక్తం వేయకపోతే అరే చూసినావురా నా పిక్క రక్తం.
ఏం చేస్తాం? ఏ నీది ఎక్కదు దేవునికి, నీది ఎక్కదు.
అరే అవలాడు నీ రక్తం ఎక్కుతారు దేవుని.
అరే నేను రక్తం వేయకపోతే రక్తం చూపిస్తారా?
చూపిస్తావా?
చూపిస్తారా?
పెట్టు కానీ నువ్వు ఎక్కుతాడు దేవుని, నీ రక్తం ఎక్కుతాడు అవలాడు.
పెట్టకు కొడదాం, చీకటి అవుతుంది దెబ్బ దెబ్బడు.
రైట్
తొక్కి పెట్టుకో బ్రో, తొక్కినట్లు.
చిన్న గొల్ల పెద్ద గొల్ల కులదైవానికి శరణార్థి యాటను కోస్తున్నా. కుల కొయ్యాలనా సెల్వేనా? కొయ్యాలనా?
సెల్వే సెల్వే.
చిదానంపతి పార్వతరావు.
తరుణ్ బ్రో, అదో నీళ్ళు పడుతున్నాయి.
బ్రైట్నెస్ బ్రైట్నెస్.